Sudha, relax relax. Okay okay.
Sir, మీరు గొప్ప జెనెటిక్ ఇంజనీరే కావచ్చు. మీ వైఫ్ను సబ్జెక్ట్గా ఎంచుకోవడం మీరు చేసిన మొదటి తప్పు. 7 నెలలకి ముందే అబార్షన్ చేయించకపోవడం రెండో తప్పు.
నేను కోరుకున్న దాంట్లో తప్పే ఉంది డాక్టర్. అన్ని టాలెంట్స్ కలిగిన ఒక సూపర్ హ్యూమన్ బీయింగ్ గా నా బిడ్డను సృష్టించాలనుకున్నాను. మల్టీ డిఎన్ఏ కలిగిన ఓ పర్ఫెక్ట్ జీనోమ్ ని నా వైఫ్ గర్భంలో ప్లేస్ చేశాను. ఇది జెనెటిక్ రీసెర్చ్ లో ఒక రెవల్యూషన్ అయి ఉండేది.
వెల్, ఇప్పుడు గతాన్ని తలుచుకుని ప్రయోజనం లేదు. ఇద్దరు పిల్లలకి కలిపి ఒకే హార్ట్. ఇలాంటి కవల పిల్లలు బతికినట్టు మెడికల్ హిస్టరీలో.